ఐపీఎల్ లాంటి మెగా లీగ్ ఉండే క్రేజే వేరు. అంతర్జాతీయ స్టార్ క్రికెటర్లతో కలిసి ఆడే అవకాశం అందరికీ అంత సులభంగా రాదు. అదే సమయంలో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే అంతకంటే గొప్ప ఆనందం ఇంకేముంటుంది. ప్రస్తుతం ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో ముంబై ఇండియన్స్ యువ పేసర్ అశ్విని కుమార్ తనకు వచ్చిన ఛాన్స్ను ఒడిసి పట్టుకున్నాడు. అరంగేట్రంలోనే అదుర్స్ అనిపించాడు. ఈ లెఫ్ట్ ఆర్మ్ సీమర్ ఆరంభం నుంచి అద్భుతంగా బౌలింగ్ చేశాడు. సత్యనారాయణ రాజు స్థానంలో ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ ఎలెవెన్లో అశ్విని జట్టు తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. తన తొలి ఓవర్ తొలి బంతికే వికెట్ తీశాడు. ఆఫ్ సైడ్ వేసిన బంతిని అజింక్య రహానే బౌండరీ దగ్గర క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఓవరాల్గా మూడు ఓవర్లలో ఇరవై నాలుగు పరుగులిచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ చరిత్రలో అరంగేట్ర మ్యాచ్లోనే నాలుగు వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా నిలిచాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్తో మ్యాచ్లో అశ్విని కుమార్ ఈ ఫీట్ సాధించాడు. అరంగేట్ర మ్యాచ్లోనే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో అల్జారీ జోసెఫ్ టాప్లో ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో అతను సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ తరపున అరంగేట్రం చేసి ఆరు వికెట్లు పడగొట్టాడు. అల్జారీ జోసెఫ్ తర్వాత ఆండ్రూ టై ఐదు వికెట్లు, షోయబ్ అఖ్తర్ నాలుగు వికెట్లు అశ్విని కుమార్ కన్నా ముందున్నారు. కెవిన్ కూపర్, డేవిడ్ వైజ్ కూడా నాలుగేసి వికెట్లతో తరువాతి స్థానాల్లో కొనసాగుతున్నారు. ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా సహకారంతోనే అరంగేట్ర మ్యాచ్లోనే నాలుగు వికెట్ల ప్రదర్శన చేయగలిగానని అశ్విని కుమార్ చెప్పాడు. తొలి ఇన్నింగ్స్ అనంతరం మాట్లాడిన అశ్విని కుమార్ తన ప్రదర్శనపై సంతోషం వ్యక్తం చేశాడు. టీం మేనేజ్మెంట్తో పాటు కెప్టెన్ సహకారంతోనే ఈ సంచలన ప్రదర్శన చేశానని చెప్పాడు. తన అరంగేట్రం నేపథ్యంలో తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్నానని, భోజనం కూడా చేయలేదని తెలిపాడు. అరటిపండు మాత్రమే తిని ఈ మ్యాచ్ ఆడానని చెప్పాడు. ప్రణాళికలకు తగ్గట్టు బౌలింగ్ చేసి ఫలితాన్ని రాబట్టానని చెప్పుకొచ్చాడు. ఈ పిచ్పై ఎలా బౌలింగ్ చేయాలో కెప్టెన్ సలహాలు ఇచ్చాడని గుర్తు చేసుకున్నాడు. తన ఊరు మొత్తం తన ఆటను చూస్తోందని, తొలి మ్యాచ్లో ఇటువంటి ప్రదర్శన కనబరచడం ఎంతో హ్యాపీగా ఉందన్నాడు. కాగా ఐపీఎల్ మెగా వేలంలో ముంబై ఇండియన్స్ అతన్ని ముప్పై లక్షలకు కొనుగోలు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో పంజాబ్ కింగ్స్ జట్టులో ఉన్నప్పటికీ ఒక్క మ్యాచ్లోనూ ఆడే అవకాశం రాలేదు. రెండు వేల ఇరవై రెండులో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో పంజాబ్ తరపున అరంగేట్రం చేసిన అతను నాలుగు మ్యాచ్లు ఆడాడు. ఆ టోర్నమెంట్లో ఎనిమిది పాయింట్ ఐదు ఎకానమీతో మూడు వికెట్లు పడగొట్టాడు.